మనకు తెలియకుండా వేస్ట్గా పోయేటువంటి డబ్బులతో బంగారాన్ని మనం ఎప్పుడు కొంటూనే ఉండొచ్చు అనమాట. ఇలా హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. మనలో చాలామందికి ఒక పెద్ద కల ఆశ ఉంటుందన్నమాట. అందులో ఏంటంటే బంగారం రేటు ఎంత పెరిగిపోయినా ఎంత తగ్గిపోయినా ఏమైనా కూడా మనం ఎప్పుడూ బంగారాన్ని కొంటూనే ఉండాల. సో మన వాళ్ళకి బట్టలన్నా నగలన్నా చాలా చాలా ఇష్టం ఉంటుందన్నమాట. ఎన్ని బట్టలు కొన్నా చాలు అనము, ఎన్ని నగలు కొన్నా సరిపోద్దులే అనుకో. కానీ మనము బంగారం కొనేది వచ్చి మన ఆర్థిక భద్రత, ఫ్యూచర్ ప్లాన్ కోసం, మన కుటుంబ వృద్ధి కోసం, మన కష్టకాలంలో మనల్ని ఆదుకునేటువంటి కల్పతరువు కోసం. సో బట్టల మీద పెట్టినా రిటర్న్ రాకపోవచ్చేమో కానీ బంగారం మీద పెడితే మాత్రం ఎప్పుడూ దానికి అంతకంతకు పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే మనకి బంగారం ఎలా చేర్చిపెట్టు కొనుక్కోవాలనేసి ఆశ ఉంటుంది. కొంతమంది వచ్చి ఆలోచిస్తూ అంటారు, లేదు నాకు ఎంత సంపాదించినా మొత్తం ఖర్చులు అయిపోగా బంగారం దగ్గరికి వెళ్ళేటప్పటికి డబ్బు సాలట్లేదు, మేము ఎంతో సంపాదిస్తున్నాం కానీ గోల్డ్ కనీసం కమ్మలు కొనడానికి కూడా కష్టపడుతున్నాము, లేదా ఒక పెద్ద వస్తువు కొనుక్కోలేకపోతున్నాం అని ఆలోచించే వాళ్ళు ఈ రోజు నుంచి ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యారు అంటే ఖచ్చితంగా మీరు బంగారం కొంటూనే ఉంటారనమాట. అది ఎలాగంటే మనం ఒక గోల్ పెట్టుకోవాలి, నేను ఒక్క వస్తువు కొనుక్కోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్తాను, ఒక్క కమ్మల సెట్ కొనుక్కోవాలని ప్లాన్ ఉంది అనుకోండి, ఎన్ని గ్రాముల్లో కొనుక్కోవాలా, ఎంత డ్యూరేషన్లో కొనుక్కోవాలా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నాలుగు గ్రాముల్లో కొనుక్కోవాలా, ఇప్పుడు ఉన్నటువంటి కాస్ట్ ఒక ఏడు వేలు అనుకోండి, నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది అంటే ట్వంటీ ఎయిట్ థౌజండ్ రూపీస్ మనకి ప్లాన్ అనమాట. ఎన్ని రోజుల్లో కొనుక్కోవాలా, మన యొక్క స్తోమతను పట్టించి నెలకు ఒక రెండు వేలు సేవ్ చేయగలుగుతామా, నెలకు ఒక నాలుగు వేలు సేవ్ చేయగలుగుతామా, నెలకు ఒక ఆరు వేలు సేవ్ చేయగలుగుతామా. సో మనము దాన్ని ప్లాన్ చేసుకొని డివైడ్ చేసుకొని ఒక గోల్లా పెట్టుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం కమ్మల సెట్ అనుకున్నాం కదా, దాన్ని ఒక ఫోటో తీసి పెట్టుకొని మన కళ్ళు ఎదురుగా అంటించి పెట్టుకోవటం. నెక్స్ట్ వచ్చి మన ఫోన్ డిస్ప్లేలో పెట్టుకోవడం. మనం అనుక్షణము ఆ యొక్క దాన్ని ఏమంటారు ఒక మోటివేట్గా ఫీల్ అవ్వడం అనమాట. నాకు ఈ యొక్క ఐటెం కావాలా, దానికోసం నేను అమౌంట్ సేవ్ చేయాలనేసి మనం పెట్టేటువంటి ప్రతి ఖర్చులో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉందనుకోండి, దానికోసం ఆటో ఎక్కాము అంటే యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. సో అర కిలోమీటర్లు నడిస్తే ఆరోగ్యానికి ఆరోగ్యము, నెక్స్ట్ యాభై రూపాయల పాటికి యాభై రూపాయలు సేవ్ అవుతుంది అనమాట. సో మనకి కొంచెం ఎర్లీగా బయలుదేరేసామనుకోండి, అర కిలోమీటర్లు హరీబరీ కాకుండా హ్యాపీగా వాకింగ్ చేసుకుంటా వెళ్ళిపోయి ఒక యాభై రూపాయలు తీసుకొచ్చి ఒక హుండీలో వేసుకోవడం అనమాట. సో మనం స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ స్టెప్ అది. అది మనం పెట్టేటువంటి ఖర్చులు అంటే వేస్ట్గా ఏం పోతున్నాయి అంటే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ నడవడం కానీ, నెక్స్ట్ ఆయిల్ కొంచెం తగ్గించి వాడటం కానీ, ఫుడ్ ఐటమ్స్లో హెల్తీ ఫుడ్స్ తీసుకోవడం, అవుట్ సైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయడము, ఇలాంటి వాటిల్లో మనం చాలా చాలా డబ్బుల్ని లాస్ అవుతూ ఉంటాము. ఇట్లాంటి వేస్ట్ ఖర్చులు అనను కానీ ఇట్లా బయట ఫుడ్ వల్ల అనారోగ్యకరం, అనారోగ్యం రావడం వల్ల మెడిసిన్స్ తీసుకోవడం, ఇట్లాంటి చైన్ లింక్ ఉండేటువంటి అన్హెల్దీ హ్యాబిట్స్ని కనుక మనం ఓవర్కమ్ చేయగలిగాము అంటే మనం ఒక్క నెలలోని అట్లీస్ట్ టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు పక్కన పెట్టచ్చు అనమాట. సో మన ప్లాన్లో, మన యొక్క లైఫ్ స్టైల్లో మనం చేసుకునేటువంటి చిన్నపాటి మార్పులతోనే మనం ఒక గోల్ పెట్టుకున్నాం కదా కమ్మలు కొనుక్కోవాలని, దానికి కావాల్సినటువంటి డబ్బుల్ని సమకూర్చుకోవటం. నెక్స్ట్ మన సేవింగ్స్ చేస్తూ ఉంటాం ఎంతో కొంత. ఫస్ట్ శాలరీ రావడంతో మన సేవింగ్స్ కోసమని ఫస్ట్ డబ్బులు తీసి పక్కన పెట్టి రిమైనింగ్ దాన్ని మన రెగ్యులర్గా చేసేటువంటి ఎక్స్పెండిచర్ ఏంది, గ్రోసరీస్ కానీ, రెంటల్స్ కానీ, పవర్ బిల్ కట్టడం కానీ, డిస్ బిల్ కట్టడం కానీ, కేబుల్ బిల్ కట్టడం కానీ, ఇట్లాంటివి మనము కొంచెం అటు ఇటు అయినా కంపల్సరీ కట్టాల్సిందన్నమాట. ఇవి కాకుండా మన లైఫ్ స్టైల్స్ అనమాట. సో వాటిలో ఏదన్నా మోడిఫై చేసుకోవచ్చా, పవర్ కన్సంప్షన్ ఏమైనా తగ్గించుకోవచ్చా, పవర్ బిల్ లాంటివి మనకి ఎక్కువ వస్తున్నాయి, ఏ రీజన్తో వస్తున్నాయి, అనవసరంగా లైట్లు ఫ్యాన్లు వేసి వదిలేస్తున్నామా, ఇట్లాంటి చిన్నపాటి కరెక్షన్స్ చేయడం వల్ల పవర్ బిల్ని మాక్సిమం మనం తగ్గించుకోవచ్చు అనమాట. నెక్స్ట్ రెంటల్స్ విషయా విషయానికి వస్తే మనం ఉండేటువంటి కమ్యూనిటీ మన ఆఫీస్కి ఎంత దగ్గరలో ఉంది, నెక్స్ట్ అవి ఎంత ఎక్స్పెండిచర్ ఉంది, దాని కాస్ట్లో ఏమన్నా చేంజ్ ఓవర్ ఉందా లేదా, మనము ఇంకొంచెం తక్కువ కాస్ట్లో చేరినా కూడా ఇదే ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా, అట్లా ఏమన్నా ఎక్కువ రెంట్ అనిపిస్తూ ఉందంటే చేంజ్ అవ్వడం అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చి మన లైఫ్ స్టైల్ని మనము హెల్తీగా మార్చుకోవడం అనమాట. ఎక్సర్సైజు, తర్వాత వచ్చి మనము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఎంత ఎర్లీగా నిద్ర లేస్తాము, ఎర్లీగా లేయడం వల్ల hurry burry life style, stress life style నుంచి బయటపడడం వల్ల కూడా మోస్ట్ ఆఫ్ దెమ్ హుషారుగా ఉంటాం. హుషారుగా ఉండడం వల్ల స్మార్ట్ ఐడియాస్ వచ్చి మనము వేస్ట్ ఖర్చులను తగ్గించుకొని మిగిలిన డబ్బులతో ప్లాన్ చేసుకుని గోల్డ్ కొని కమ్మలేసామనుకోండి, మనకు ఒక మోటివేషన్లా ఉంటుంది. నేను ఇలా వేస్ట్ ఖర్చులు తగ్గించాను, నా హెల్తీ లైఫ్ స్టైల్ని ఫాలో అవడం వల్ల ఈ కమ్మలు వచ్చాయని ఇంకొక మోటివేషన్ గోల్లా పెట్టుకొని ఇంకొక ఐటెంని ప్లాన్ చేసుకొని is nothing but అదే విధంగా ప్రొసీజర్ ఫాలో అవుతా వచ్చాము అనుకోండి, మనకు తెలియకుండా వేస్ట్గా పోయేటువంటి డబ్బులతో బంగారాన్ని మనం ఎప్పుడు కొంటూనే ఉండొచ్చు అనమాట. ఇలా కాదు నేను ఒక క్రమశిక్షణ పాటించాలి, ఒక డిసిప్లైన్గా వెయ్యాలి అంటారా, అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. మనము వెజిటబుల్స్ ఇంటి దగ్గర కొన్నా అదే కాస్ట్ ఉంటుంది, మార్కెట్లో కొన్నా అదే కాస్ట్ ఉంటుంది. లేదండి, మనం ఇంటి దగ్గర తీసుకొచ్చే వాళ్ళు కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టుకుంటారు, మార్కెట్లో అమ్మే వాళ్ళు కొంచెం తక్కువ కాస్ట్ పెడతారు. అమ్మేటువంటి టైమింగ్స్ని బట్టించి కూడా కాస్ట్ వేరియేషన్ ఉంటుంది. సో ఆ టైమింగ్స్ కొనుక్కొని మనం ఆ టైంలో పోయి కొన్నాము అంటే మనం కొనేటువంటి గ్రోసరీస్, వెజిటబుల్స్ వీటిల్లో కూడా మనం అమౌంట్ని చాలా వరకు తగ్గించి తీసుకోవచ్చు అనమాట. ఇంకా గ్రోసరీస్ బల్కీగా ఒక్కసారిగా కొనడం వల్ల మనం పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో కొనడము లేదా హోల్సేల్ మార్కెట్లో కొనడం వల్ల మనకి చాలా డబ్బులు సేవ్ అవుతుంది.
ఇళ్ళ దగ్గర తక్కువ తక్కువ అమౌంట్, తక్కువ తక్కువ క్వాంటిటీ ఉండేటువంటి గ్రోసరీస్ కొంటే చాలా కాస్ట్ ఎక్కువ అవుతుంది. అది ఎలా అంటే ఒక కేజీ పప్పు కొనడానికి, కాల్ కేజీ పప్పు కొనడానికి కాస్ట్లో చాలా వేరియేషన్ ఉంది. దానికి దీనికి పది రూపాయలు డిఫరెన్స్ ఉందన్నమాట. మనకు తెలియకుండానే కాల్ కేజీ లెక్కన కొంటే నలభై రూపాయలు అట్లా ఎక్కువ ఇస్తూ ఉంటాం అనమాట. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవడం వల్ల చాలా డబ్బులు మనం సంపాదించకపోయినా ఇలా దాచిపెట్టి గోల్డ్ని అయితే ఈజీగా కొనుక్కోవచ్చండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అన్నట్టు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.